ఓం శ్రీమాత్రే నమః. ఈ విశ్వావసు నామ సంవత్సరం నుండి ఈ శని దోషం వచ్చిన వాళ్ళు ఆ శనీశ్వరుని చూసి ఏం భయపడవలసిన అవసరం లేదు. మన జీవితం అనేది అన్ని ఆటుపోట్ల నుంచి తట్టుకుని ఒక దృఢమైన వ్యక్తిగా మార్చుకోవటానికి సరైన అవకాశంగా ఈ శనీశ్వరుడు మన జీవితాన్ని మారుస్తాడనమాట. అందులో భాగంగా మనకి కొన్ని కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు వస్తాయి, అలానే కొన్ని మానసిక సమస్యలు వస్తాయి, శారీరక సమస్యలు కూడా వస్తాయి. అయితే వాటినన్నింటినీ తగ్గించుకోవటానికి ముఖ్యంగా Shani trayodasi రోజున నల్ల నువ్వులు దానం చేయటం, లేదంటే మినప్పప్పు దానం చేయటం, లేదంటే ఇంకా మీకు ఇలాంటి దానాలు అవి కుదరట్లేదు అనుకుంటే ఒక ఆకులో పంచదార వేయండి, దానిని చీమలు ఇలాంటివి తింటాయి. లేదంటే మీరు తినే ముందు ఒక ముద్దను బయట పెడితే కాకులు పక్షులు ఏమన్నా తింటాయి కదా, ఆ విధంగానైనా మీరు మీ కర్మని తగ్గించుకోవచ్చు అన్నమాట. అంటే మనం తెలిసి చేసినా తెలియక చేసినా చాలా కర్మలు చేస్తూ ఉంటాము. వాటన్నింటినీ ఇలాంటి చిన్న చిన్న వాటితో తగ్గించుకోవచ్చు. మీకు ఇంకా కుదిరితే అలా దానాలైనా ఇవ్వచ్చు. శనివారము త్రయోదశి రెండూ కలిపి వచ్చిన రోజు Shani trayodasi. ఇది సాధారణంగా ప్రతిసారి రాదనమాట, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అలా ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ 2025లో కేవలం 5 రోజుల్లో మాత్రమే వచ్చింది. అవి ఏంటో తెలుసుకుందాము. ముందుగా ఈ నెలలోనే 26వ తారీఖున వచ్చింది. తర్వాత మే నెలలో 10వ తారీఖు, 24వ తారీఖు, ఒకటి శుక్లపక్షంలో ఇంకొకటి కృష్ణపక్షంలో వచ్చింది. తర్వాత మళ్ళీ మనకి అక్టోబర్ నెలలో వచ్చింది. అది కూడా అక్టోబర్ నెలలో 4వ తారీఖు, 18వ తారీఖు. ఇవి కూడా శుక్లపక్షము కృష్ణపక్షంలో వచ్చిందనమాట. ఈ రోజుల్లో మనకి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఈ శని దోషాలు ఉన్నవాళ్ళు శనివారము త్రయోదశి తిథి కలిసిన రోజున చేసే దాన ధర్మాలు కానీ పుణ్యాల వల్ల కానీ వాళ్ళకున్న కర్మలు అవన్నీ తగ్గి శని దోషం అనేది ఎంతో కొంత తగ్గుతుంది. శని దోషం అనేది ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా 3 విధాలుగా ఉంటుంది. ఏలినాటి శని 7.5 సంవత్సరములు ఉంటుంది. ఇది మనకి ఇందులో మళ్ళీ 3 దశలు ఉంటుందన్నమాట. ప్రతి దశలో 2.5 సంవత్సరాలు ఉంటుంది. ప్రస్తుతం ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఏలినాటి శని మేషరాశికి మొదలయ్యింది. కుంభరాశి వాళ్ళు 5 సంవత్సరాలు పూర్తయ్యాయి, ఇంకా 2.5 సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి. అంటే కుంభరాశి వారికి ఏలినాటి శని అనేది చివరి దశలో ఉంది. తర్వాత మీనరాశి వారికి ఇంకా 5 సంవత్సరాలు ఉంది. అంటే వాళ్ళు రెండవ దశలో ఉన్నారు. అలానే ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది. సింహరాశి వారికి అష్టమ శని ఉంది. ఈ రాశుల వారందరూ కూడా శని దోషం గురించి, ఆ శనీశ్వరుడు గురించి అస్సలు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకు అంటే ఈ శనీశ్వరుడు మన రాశిలో ఉన్నప్పుడు మనల్ని ఒక సరైన మార్గంలో నడిపించడానికి మాత్రమే మనకి వచ్చే కష్టాలు అయినా బాధలు అయినా వాటన్నింటినీ తట్టుకుని ముందుకు వెళ్ళటానికి ఒకే ఒక్క మార్గం భక్తి మార్గం. 7 శనివారాల వ్రతం చేస్తూ ఉంటాం కదా, ఆ 7 శనివారాల వ్రతాన్ని శనిదోషం ఉన్నవాళ్ళు ఈ Shani trayodasi రోజున కనుక మొదలు పెట్టుకున్నట్లయితే మీకు ఆ శని ప్రభావం అనేది మీ రాశి మీద మీ మీద తగ్గుతుందన్నమాట. ఈ శని దోషం వల్ల నేను గమనించింది ఏమిటి అంటే మనకి కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి, అలానే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. కానీ మనం ఇంతకుముందు చాలా సున్నితంగా ఉన్నా సరే ఈ శని దోషం వల్ల ఎందుకైనా సరే మనం స్ట్రాంగ్గా మారుతామన్నమాట. దేన్నైనా మనం ఎదుర్కోగల శక్తి మనకి ఉంటుంది. ప్రతిదానికి భయపడకుండా ముందుకు సాగుతూ ఉంటాము. అలా మీరు కూడా మీ ధైర్యాన్ని పెంచుకుని మీరు చేసే ఏ పనిలోనైనా చిన్న చిన్న అడ్డంకులు కనుక వస్తే వాటిని చూసి మీరు భయపడకుండా ముందుకు సాగండి. మీకు తప్పకుండా విజయం అనేది లభిస్తుంది. మీరు ధర్మంగా ఉండి మంచి పనులు చేయండి. ఎటువంటి దోషాన్నైనా సరే మీరు ఎదుర్కోగలుగుతారు. మీకు ఇంకా కుదిరితే కనుక హనుమాన్ చాలీసా వినండి. చదవడం వస్తే రోజు చదువుకోండి. ఎప్పుడైతే మనకి శని దోషం అనేది వస్తుందో అప్పుడు మనం ఆ దేవునికి ఇంకా దగ్గరికి వెళ్తాము, అంటే ఇంకా ఎక్కువ నేర్చుకుంటామన్నమాట. ఇంకా ఇంకా మనకి తెలుసుకోవాలనిపిస్తుంది కూడా. శని దోషం వల్ల మనకి ఎన్ని సమస్యలు వచ్చినా మనకి మంచి కూడా జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.